పకడ్ స్టార్ట్.
ఆగు సార్.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఆ, ఎవరు కొన్నా వాళ్ళు లక్కీ పర్సన్స్. అంత బాగుంది బండి. నేనే డ్రైవ్ చేసుకుంటా వచ్చిన వీడియో చేస్తున్నా. టూ థౌజండ్ ఎయిటీన్ జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర ముప్పై మూడు రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. అరవై ఐదు వేల రెండు వందల kilometre original reading, reading tampering కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ముంగట బంపర్ కూడా లేటెస్ట్ షేప్ ఇది. దీనికి ఫోగ్ ల్యాంప్స్ వస్తాయి. ప్లస్ చిన్న స్క్రాచ్ లేదు బండికి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలే, ఒక్క పీస్ మారలేదు, ఎక్కడ పెయింట్ వాడలేదు. ఒక రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీది ఆ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే అరవై డెబ్బై వేల దాకా ట్యాక్స్ వస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఏడో నెలల తయారైంది, ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. Hyundai Xcent one point two litre diesel engine S X top end, air బ్యాగులు రెండు వస్తాయి. Alloy wheels, A B S brake, four power windows, power steering, rear A C, Bluetooth connection, music system, steering controllers, four electric mirror adjustment button కూడా ఉంది. రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద సిక్స్ ఫోర్ సెవెన్ నెంబర్ కాదు నాకు కాల్ చేయండి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. కిలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి పంపిస్తా. ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. డీజిల్ బండి లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇక బానట్ చూసుకోరు, ఇప్పటివరకు బానట్కు పాన పెట్టలేరు. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్. ఒక రిటైర్డ్ లెక్చరర్ బండి ఇది, గవర్నమెంట్ లెక్చరర్ది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. సార్ మంచిగా నీట్గా వాడిండు. బానట్ దాల్దే చోటు బానట్ దా. రైట్ సైడ్ చూసుకోర్రి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టైర్లు అన్ని సిల్ టైర్లు ఉన్నాయి సార్, స్టెప్నీతో సహా. ఒక్క రూపాయి పని లేదు, జస్ట్ డీజిల్ పోసుకొని నడిపించుకునుడే. ఆడికి వచ్చినాక రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. కేవలం అరవై ఐదు వేల ఒక వంద డెబ్బై తొమ్మిది మాత్రమే తిరిగింది. Reading original sir, reading tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, నార్మల్ ఏసీ వస్తుంది, Bluetooth connection, music system, reverse camera ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఒక్క గ్లాస్ మారలేదు సార్, ఒక్క పీస్ మారలేదు. Four power windows, power steering, rear A C. Hyundai Xcent one point two litre diesel engine ఇది. మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. ఇంజన్ లైఫ్ కూడా నాకు తెలిసి మూడున్నర నాలుగు లక్షలు ఇంజన్ లైఫ్ తిరుగుద్ది. ఇప్పుడు అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. బండి చూసుకోర్రి, ఒక్క గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు సార్ బండి. Dickey door dickey door original. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని చూసుకోరి, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. మళ్ళీ నాలుగు టైర్లు వేసిండు కస్టమర్. ఇక డిక్కీ అయితే సౌండే రాలేదు బండికి. ఎస్ఎక్స్ ఎక్సెంట్ ఎస్ఎక్స్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. కస్టమర్ ధర నాలుగు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. బండి మాత్రం సూపర్ ఉంది. ఎవరు కొంటారో అదృష్టవంతులు. ఎక్కడ పెయింట్ వాడలేదు, ఎక్కడ టచ్అప్ లేదు, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే.
టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. గవర్నమెంట్ ఎంప్లాయీ బండి, నీట్గా వాడిండు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven నాకు కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఇది బండి స్టోరీ. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. హుండై ఎక్సెంట్ రెండు వేల పద్దెనిమిది ఏడో నెలల తయారైంది, తొమ్మిది వందల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. మన దగ్గర లోన్ కూడా వస్తుంది రిజిస్ట్రేషన్ అయినాక. న్యూ షేపు, ఓల్డ్ షేప్ కాదు ఇది. వెనకాల స్పైలర్ ఇచ్చిండు డిక్కీ మీద. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.